ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి ఏటుకూరు అండి. ఇది లాల్పురం పంచాయతీ కిందకు వస్తుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది 1717 గజాలు అయితే ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ గవర్నమెంట్ డొంక అయితే వస్తుందండి. ఏటుకూరు లాల్పురం డొంక ఉంటుందండి. ఇది మనకి bankauction అయితే వస్తుందండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇక దీని లాస్ట్ డేట్ వచ్చేసండి ఫిబ్రవరి 5వ తారీఖు అండి లాస్ట్ డేటు. చూడొచ్చు. ఇది మనకి నేషనల్ హైవేకి అండ్ గుంటూరు సిటీకి చాలా దగ్గరలో ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 98 ల్యాక్స్ అండి, 98 లక్షలు. మీలో ఎవరికైనా ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీకు.